రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట శుభాభివందనాలు తెలియజేస్తున్నామండి. కొద్దిసేపు ఈ మాటలు వినడానికి దయచేసి ప్రయత్నించండి. ఆ దేవాది దేవుడు మనందరితో సూటిగా స్పష్టంగా మాట్లాడబోతున్నాడు. యేసుక్రీస్తు వారు బైబిల్ గ్రంథంలో ఒక మాట చెప్పారు, ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి దయచేస్తానని. ఇప్పుడు మనుషులకి విశ్రాంతి లేదా అంటే నిజమే, మనుషులకి విశ్రాంతి లేదు. మనుషులు ప్రయాసపడుతున్నారు కానీ ఎంత ప్రయాసపడినప్పటికీ మనుషులకి ఏం దొరకట్లేదంటే విశ్రాంతి దొరకట్లేదు. ఎంత సంపాదించినా దొరకట్లేదు, మన చుట్టూ ఎంతమంది ఉన్నా దొరకట్లేదు. ఈ లోకంలో ఎంత సంతోషిద్దామనుకున్నా ఆ విశ్రాంతి దొరకట్లేదు. ఈ భూమి మీద ప్రతి ఒక్కరూ సంతోషంగా బ్రతకాలి అని అనుకుంటారు. కష్టాలు పడాలి, లేకపోతే నా జీవితం అంతా కష్టాల్లోనే ఉండిపోవాలని ఎవరు అనుకోరు. ఈ కష్టాలు దాటి నా జీవితం సంతోషకరమైన జీవితంగా మారాలి, నెమ్మది పొందుకోవాలి, సుఖంగా బ్రతకాలి అని అనుకుంటారు. విచిత్రమైన విషయం ఏంటంటే సంతోషంగా ఉండాలి, నా జీవితాన్ని నా కుటుంబాన్ని ఒక చక్కని గాడిలో పెట్టుకోవాలని ఎంతో కష్టపడతాం. రేయనక పగలనక కష్టపడి కష్టపడి కుటుంబంలో ఉన్న అప్పులు తీరుద్దామనో, లేకపోతే కుటుంబంలో ఉన్న ఆ భారాలన్నీ తీసేద్దామనో చాలా కష్టపడుతుంటాం. మనం ఎంతైతే కష్టపడుతున్నామో కష్టపడి కష్టపడి కుటుంబం ఒక గాల్లో పడిందిరా అని అనుకున్న సమయానికి ఏదో ఒక రోగం వస్తుంది, హాస్పిటల్కి వెళ్తాం, సంపాదించిన డబ్బు అంతా అలా వెళ్ళిపోతుంది. ఇప్పుడు జాగ్రత్తగా వినండి, మనం ఈ భూమి మీద ఎంత సంతోషపడదాం అనుకున్నా, ఎంత విశ్రాంతి పొందుకుందాం అనుకున్నా అది ఈ భూమి మీద దొరకదు గాక దొరకదు. సంతోషాన్ని వెతుకుతున్నాం మనం, వెతకాల్సిన చోట వెతకట్లేదు. సాధారణంగా యవనస్తులైతే తాగుల్లో వెతుకుతారు, ఇంకా యవనస్తులు రకరకాల లవ్వులు ఇటువంటి వాటిల్లో వెతుకుతారు సంతోషం. తాగితే సంతోషం అనుకుంటారు, లేకపోతే పెళ్లి చేసుకుంటే సంతోషం అనుకుంటారు, లేకపోతే ఈ లోక సంబంధమైన వ్యసనాలు ఉంటే సంతోషం అనుకుంటారు. ఆ సంతోషాలు అనుకున్నవన్నీ ఒకరోజు భయంకరమైన దుఃఖాన్ని మిగులుస్తాయి. ఈ లోకంలో సంతోషం దొరకదా అంటే దొరకదు. నువ్వు వెతకాల్సిన చోట వెతకట్లేదు. యేసుక్రీస్తు వారు ఇలా చెప్తున్నారు, మరలా మాట జ్ఞాపకం చేస్తున్నాను, ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా. మనం ప్రయాసపడుతున్నాం. దేనికోసం ప్రయాసపడుతున్నాం? నా జీవితం సంతోషంగా ఉండాలి, నా జీవితాన్ని చక్కని మార్గంలో పెట్టుకోవాలి, నా కుటుంబం ఇలా ఉండడానికి వీల్లేదు, చక్కగా ఉండాలి, చక్కగా ఉండాలి, ఒక మంచి జీవితాన్ని నేను లీడ్ చేయాలి, విశ్రాంతి కావాలని ప్రయాసపడుతున్నాం. మనం ఎంతైతే ప్రయాసపడుతున్నామో ఆ ప్రయాసపడే ఆ ప్రయాస నువ్వు ఎక్కడ పడాలో నీకు అర్థం కావట్లేదు. నువ్వెంత ప్రయాసపడినా నీకు విశ్రాంతి దొరకట్లేదంటే ఒక్కటి మాత్రం అర్థం చేసుకో, నీ ప్రయాస వ్యర్థమైపోతుంది.
నువ్వు పడిన ప్రయాస అంతా వ్యర్థమైపోతుంది, నీకు విశ్రాంతి దొరకట్లేదు. ఇప్పుడు విశ్రాంతి దొరకాలంటే ఆ దేవాతి దేవుడు చెప్తున్నాడు, ప్రయాస పడుతున్నారు కదా ఈ లోకంలో, మీరు సంతోషాన్ని వెతుకుతున్నారు కదా, విశ్రాంతిని వెతుకుతున్నారు కదా, ఆ విశ్రాంతి ఈ లోకంలో మీకు దొరకదు. నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి దయచేస్తాను. నా యొద్దకు వస్తే విశ్రాంతి ఇస్తానని ఆయన అంటున్నాడు. మనం చేసే పని ఏంటంటే ఆయన దగ్గరికి రాకుండా ఈ లోకంలో విశ్రాంతిని వెతుకుతుంటాం. ఒక విషయం మాత్రం స్పష్టంగా చెప్పగలనండి, ఈ లోకంలో ఎంత వెతికినా విశ్రాంతి దొరకదు. అంతేగా దేవాతి దేవుడు చెప్పాడు, నా దగ్గరికి రండి. ఆయన దగ్గరకు వస్తే నిజంగా విశ్రాంతి ఉంటుందండి, ఆయన దగ్గరకు వస్తే నెమ్మది ఉంటుందండి. ఇది అనుభవించి అనుభవపూర్వకంగా చెప్తున్నాం. ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎన్ని కష్టాలు వచ్చినా, మన కుటుంబం ఏమైపోయినా కానీ మనం సంతోషంగా బతికేయగలం. యేసుక్రీస్తు వారి దగ్గరకు వచ్చిన తర్వాత అప్పులుండవు, బాధలుండవు, కష్టాలు ఉండవు అని మేము చెప్పట్లేదు. కానీ ఎన్నున్నా మన జీవితాన్ని మనం హ్యాపీగా లీడ్ చేయొచ్చు. ఏమైపోద్దో నా జీవితం అన్న భయం మాత్రం ఉండదు. మా జీవితాల్లో కష్టాలు లేవంటే ఉన్నాయి, కానీ మా జీవితం ఈ కష్టాల వల్ల ఏమైపోద్దో అనే బెంగ మాత్రం లేదు. ఆ కష్టాలను కడతేర్చడానికి, మా జీవితాల్లో మాకు సహాయం చేయటానికి ఆ దేవాతి దేవుడు ఉన్నాడన్న ధైర్యం మాత్రం ఉంది. ఈ ధైర్యం మీకు కూడా కావాలంటే ఆయన చెప్తున్నాడు, ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా నా దగ్గరికి రండి. ఆయన దగ్గరకు వస్తే మన జీవితం విశ్రాంతిగా ఉంటుంది, నెమ్మదిగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. ఏమున్నా ఏమి లేకపోయినా, ఎవరున్నా ఎవరు లేకపోయినా మన జీవితం ఖచ్చితంగా సంతోషంగా ఉంటుంది. అది ఎప్పుడు ఉంటుందంటే ఆ మార్గమై ఉన్న విశ్రాంతి ఇచ్చే ఆ దేవాతి దేవుని దగ్గర మాత్రం ఆ విశ్రాంతి దొరుకుతుంది. ఆ దేవాతి దేవునికి మేము ప్రకటిస్తున్న యేసుక్రీస్తు వారికి ఒక పేరుందండి, ఆదరణకర్త. ఆయన ఆదరిస్తాడట. మన జీవితాల్లో మనకు ఆదరణ దొరకకపోవచ్చు. మన బంధువులు, మన చుట్టాలు, మన శ్రేయోభిలాషులు, మన స్నేహితుల దగ్గర మనకు ఆదరణ దొరకకపోవచ్చు. ఆయన ఆదరించే దేవుడు, ఆయన విశ్రాంతి ఇచ్చే దేవుడు, ఆయన నెమ్మది ఇచ్చే దేవుడు. మీ కుటుంబాలలో ఒకవేళ నెమ్మది లేకపోతే, విశ్రాంతి లేకపోతే, ఆ విశ్రాంతి కోసం మీరు ప్రయాసపడుతుంటే, ప్రయాసపడి లేనిపోని భారాలన్నీ మోస్తుంటే, ఈరోజు ఆ దేవాతి దేవుడు మీతోనే సూటిగా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. మీరు ఏమి భారాలు పడక్కర్లేదు, మీరు ప్రయాస పడక్కర్లేదు, మీకు విశ్రాంతి కావాలంటే నా యొద్దకు రండి, నేను విశ్రాంతి ఇస్తానని. ఈ మాటలు విన్న మీకు విశ్రాంతి కావాలంటే, నెమ్మది కావాలంటే, మీ కుటుంబంలో నెమ్మది లేక బాధపడుతుంటే, ఈ గందరగోళ పరిస్థితులు ఏంట్రా నాయనా అని అనిపిస్తుంటే, మీకు విశ్రాంతి కావాలంటే ఆ దేవాతి దేవుడు చెప్తున్నాడు, నా యొద్దకు రండి. ఈ మాటలు విన్న మీకు ఏదో మతాలు మార్చాలనో లేకపోతే ఏదేదో చెయ్యాలని కాదు, కానీ మన కుటుంబాలలో నెమ్మది రావాలి. ఆ నెమ్మది రావాలంటే యేసుక్రీస్తు వారికి మన హృదయాన్ని ఇవ్వాలి. యేసుక్రీస్తు వారికి మన ఇంట్లో స్థానం ఇస్తే మన ఇల్లు విశ్రాంతిగా మారుతుంది. ఈ గందరగోళ పరిస్థితులన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇది అనుభవపూర్వకంగా మాత్రం మేము ఖచ్చితంగా చెప్పగలం. ఈ మాటలు విన్న మీకు మీ కుటుంబాల్లో విశ్రాంతి కావాలంటే మీరు ఎక్కడైతే ఉన్నారో ఒక్క నిమిషం పాటు కళ్ళు మూసుకోండి. మీకోసం చిన్న ప్రార్థన చేస్తాం. ప్రార్థన.
పరలోకమందున మా తండ్రి, దయ కలిగిన మా దేవ, నీ అతి పవిత్రమైన ప్రశస్తమైన నామానికి వేలాది వందనాలు తండ్రి. తండ్రి దేవ ప్రభా, అవును ప్రభా, ఈ లోకంలో మేము ఎంత ప్రయాసపడినప్పటికీ మాకు ఈ లోకంలో సంతోషం, విశ్రాంతి దొరకదు ప్రభా. తండ్రి, విశ్రాంతి లేక బాధపడుతున్నాం తండ్రి, నెమ్మది లేక బాధపడుతున్నాం ప్రభా. తండ్రి, కుటుంబంలో గందరగోళ పరిస్థితుల వల్ల తండ్రి ఏం చేయాలో అర్థం కాని పొజిషన్లో ఉన్న తండ్రి ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఎంతమంది అయితే తండ్రి ఈ మాటలు వింటున్నారు, ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్నారు ప్రభావ, ప్రతి కుటుంబంలో నెమ్మది కలుగును గాకని ప్రార్థన చేస్తున్నాం ప్రభావ. ఆ నెమ్మది మీరుంటేనే కలుగుతుంది ప్రభావ, ఆ విశ్రాంతి మీరుంటేనే కలుగుతుంది తండ్రి. మీకు హృదయంలో తండ్రి స్థానాన్ని ఇచ్చే తండ్రి కృపను దయచేయండి. ప్రతి ఒక్క కుటుంబంలో తండ్రి ఏ ఇబ్బందులతో ఏ ఇరుకులతో అయితే బాధపడుతున్నారు ప్రభావ, ప్రతి ఇరుకు నుంచి ప్రతి ఇబ్బంది నుంచి విడిపించండి, కృపలో భద్రపరచండి. ఇటు సమయంలో తండ్రి ఈ ప్రాంతంలో తండ్రి ఎంతమంది అయితే రోగులు ఉన్నారో వారి కోసం ప్రార్థన చేస్తున్నాం ప్రభావ. తండ్రి వారికి స్వస్థత దయచేయండి తండ్రి. వారి జీవితాల్లో తండ్రి ఒక నూతన తండ్రి భాగాన్ని తండ్రి మీరు తెరవండి ప్రభావ, కృపలో భద్రపరచండి. ప్రతి ఇబ్బంది నుంచి తండ్రి ప్రతి ఇరుకు నుంచి విడిపించండి. ఆ నిత్య జీవ మార్గమైన మిమ్మల్ని తెలుసుకోవటానికి ప్రభావ తండ్రి కృప చూపించండి. విశ్రాంతి మీ దగ్గరే దొరుకుతుంది అని ఈ లోకంలో ఎంత ప్రయాసపడినప్పటికీ తండ్రి ఆ విశ్రాంతి దొరకదని గ్రహించి ప్రభావ తండ్రి విశ్రాంతి పొందుకునే జీవితాలు ప్రతి ఒక్కరికి దయచేయండి. మీ శాంతిని ప్రభావ ప్రతి కుటుంబానికి దయచేయమని వేడుకుంటూ ఈ చిన్న ప్రార్థన మా ప్రభువును రక్షకుడైన యేసయ్య పేరిట అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.